ఇది ఎన్నెన్నో దేవతల పూజలు చేసి అట్టి చేతులతోటే మళ్ళొచ్చింది. గొడ్డుది గొడ్డుదా అని నన్ను ఎందరెన్ని తీర్లు అంటారో. కాయన పూయని చెట్టు ఉండేందుకు లేకెందుకు, నిండని 12 సెరు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటి, కనిపించలేని ఆడిది భూమి మీద ఉన్నా ఒకటే సచ్చినా ఒకటే అని ఎడలేని దుఃఖాలు ఎంబడచ్చిన తల్లి అమరావతి దేవి. వల్ల వల్ల తల్లి వల తేరావట్టే, వల్ల వల్ల తల్లి వల తేరావట్టే,
వల్ల వల్ల తల్లి వల తెరవట్టే,
గోడు గోడున తల్లి ఓ అమ్మా, ఇక గోడు గోడున తల్లి తల్లి గోలావట్టే,
తల్లి తల్లి గోలవట్టే,
తల్లి దుఃఖమైనా చెప్పనడవి లేదు.
తల్లి దుఃఖమైనా చెప్పనని లేదు.
నాద రావే నాదా నాద ప్రాణానాదా,
నాదవే నాదా నాద ప్రాణనాదో,
అట్టి చేతులతోటి ఇంటికి ఎట్లా పోదు,
అటు చేతులతోటి ఇంటికెట్లా పోదు,
నేను ఇంటికి రానయ్యా. ఓ నానా, నేను వట్టి చేతులతోటి ఇంటికి రానయ్యో,
అటు చేతులతోటి ఇంటికి రానయ్యో,
నీ కాళ్ళ కాడా ఓ నాదా, నీ కాళ్ళ కాడ నా ప్రాణం
నీ కాళ్ళ కాడ నా ప్రాణం తీయో,
నా ప్రాణం తీసి నువ్వు ఇంటికి పోయి
నా ప్రాణం తీసి నువ్వు ఇంటికి పోయి
మారు లగ్గావాడు మళ్ళా పెళ్లి చేసుకో,
వాడి లగ్గవాడు మళ్ళా పెళ్లి చేసుకో.
మళ్ళొచ్చిందయ్యా ఓ ఓ నానా, మళ్ళొచ్చింది కొడుకుల గంటది బిడ్డల గంటది, నువ్వు ఎత్తుకోని సంబరపడు. ఇప్పుడు నువ్వు నిన్ను తీసుకొని ఇంటికి వేనాక మళ్ళంటావు, నన్ను ఎన్నో దేవుళ్ళ పూజల గడ తీసుకుపోయినవు, నువ్వు కొడుకుల గలలే బిడ్డల గలలేదు, నువ్వు ఎనడుకున్న గొడ్డుదాని నువ్వు అంటావు, కొడతావు తిడతావు నాదానే నా మాట వడ. ఇక మాత్రం నేను నీతోటి ఇంటికి రాను, ఇక్కడ నా ప్రాణం, నువ్వు ఇంటికి పోయి మళ్ళా పెళ్లి చేసుకో, మళ్ళా వచ్చింది నీకు కొడుకుల గంటది బిడ్డల గంటది, కానీ నేను వట్టి చేతులతోటి నేను ఇంటికి రానయ్యా. అయ్యా భర్త కాళ్ళ కాడ ఓ దేవుడా,
ఓ దేవుడు
భార్య ఎవరి నాది అమరావతి.
భార్య ఎవరి రాది అమరావతి,
అరే నారాయణ నారాయణ
నారాయణుడా నారాయణు
ఓ బామ అమరావతి అమరావతి
అమరావతి అమరావతి.
బామా, నా కాళ్ళ కాడ నీ పానంది అన్నవమ్మ. నిన్ను కన్న నీ తల్లిదండ్రి రాజులు నీకు నాకు పెళ్లి చేసినప్పుడు 7 ఏళ్ల పిల్లలకు పెళ్లి చేసిల్లమ్మా. అల్లుడా అమరసింగు రాజా, భార్య అంటే 3 వరుసలుగా భావించుకో. అన్నం పెట్టినప్పుడు కన్న తల్లి తానం పోసినప్పుడు ఈ రాసినప్పుడు తోడ పుట్టిన చెల్లె పాప అన్న భార్య అన్నారు.
నిన్ను కన్న నీ అవ్వయ్య రాజులు మరణం అయిపోయిన కాడికెళ్ళి బామా నిన్నెన్నడన్న నొచ్చినోట మాట నా శైలావాటి శటాన దెబ్బ కొట్టినా బామ. ఇక బామ రావే బామ బామ అమరావతి,
బామరావే బామ బామ అమరావతి,
బామ రావే బామ బామ అమరావతి,
బామరావే బామ బామ అమరావతి,
ప్రాణం తీయి అన్న మాట కాదే బామ,
వన్న మాటగాదే బామ,
ఆ మాట నీకు నోటికెట్లా వచ్చే,
ఆ మాట నీకు నోటికి వచ్చే.
నీ పానం తీస్తే బామా నేను మళ్ళా పెళ్లి చేసుకుంటే మరి తెంపి ముడెత్తే కురుసు అవుతుంది కానీ ఎన్నడికి భారీ కాదమ్మా. తెంపి ముడెత్తే కురుసు అన్నారు కానీ ఎన్నడికి భారీ కాదన్నారు బామ్మ. అయినా ఈ లోకంలో అందరు కొడుకుల కన్నోళ్ళు ఉన్నారా, అందరు బిడ్డల కన్నోళ్ళు ఉన్నారా? నేను ఆనాడు ఇల్లు బయలు వెళ్ళంగానే అన్న మన ఎన్ని తిన్నోళ్ళు ఎత్తుకపోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారిస్తారు, పైస పదార్థం తిన్న వాళ్ళు కదిలే మన కన్న పిల్లలన్నా.
లొల్లి
మన ఇంటికాడ మనం ఉంటే మనకు పిల్లలు ఎట్లా అవుతారయ్యా? ఏ గుళ్ళో ఏ దేవుడు ఉన్నాడో, ఏ పుట్టలు ఏ చేసుడో, సురాది దేవతల పూజ చేస్తే మన భక్తి మెచ్చి భగవంతుడు ఫలం ఇస్తాడో అన్నావు. బామా ఇక్కడ మన అడవిలో పానం తీసుకుంటే మనల్ని దానం చేసేటోళ్ళు దిక్కేవాళ్ళు సక్కేవాళ్ళు, మన శరీరం కాకుల గద్దల పాలైపోతుంది. మన పానం మన ఊళ్ళో పోతే మన ఊళ్ళో ఉన్న ప్రజలు మనలా దానం చేస్తారే బామా.
ఈ అడవిలో
మన ఇంటికి మనం వెళ్ళిపోదామే బామా.
ఆగో మన ఇంటికి మనం పోదామన్నావు నాదా, దానికి ఏమో పర్వాలేదని భర్త అటువంటి భార్య కన్నీళ్ళు తుడిసి ఇంటికి వెళ్ళిపోదాం పమ్మనంగా ఆ తల్లి అనుకున్నది. అమరావతి నాదా, నన్ను చంపి నువ్వు ఇంటి పోయి మారులగ్గం ఆడవంటే నీతోటి నేను, నాతోటి నువ్వు, నిన్నెందుకు చంపుతానని కన్నీళ్ళు తుడిచి ఇంటికి పోదామన్నావు. అందుకేమో పర్వాలేదు నాదా అనేది ఎంతటి చక్కని గుణమయ్యా అన్నాదా. మన ఇంటికి వెళ్ళిపోదాం నాదా పమ్మ అని సతిపురుషులు ఏకాస్తులా ఏడ్చి ఏడ్చి తన కంటి నీరు తన కడుపు లోపల వణుచుకొని అమరావతి దేవి ఈ వెనుకకు మర్రి ఆ తొవ్వ వదిలిపెట్టి మళ్ళీ ఇంకో తొవ్వ పొంటి వెనుకకు మర్రి వస్తా అంటే వాళ్ళు వచ్చేడుతో వల్ల మరి అటువంటి ఊరు లేచిపోయింది. పాడబడ్డ పరమేశ్వరుని యాలం కనబడ్డది. శివుని అటువంటి శివుని యాలం ఏనాడు కనబడ్డదో ఆ గుళ్ళల్లో పుయ్యలు చేద్దామా అని పాడబడ్డ గుడి పరమశివుని గుడి పిట్టల కౌసు పిక్కల వంటి కాకుల కౌసు కాలం అంటే ఉన్నదమ్మా. ఎండి తట్టబట్టనే అవ్వా.
వాళ్ళు బంగారి పారబట్టనే. గుడి లోపల కసుపు తీసి బయట వారవోసి గుడి అంత వలక వచ్చి రంగవెల్లి ముగ్గులు సింగవెల్లి ముగ్గులు వేసి నిల్వటద్దాలు పెట్టి నిత్యమాకురులు దాపి పందు మండారి పారవోసి ఎదురు బండారు ఎదురు వారవోసి ఓ తండ్రి జంగమయ్యా, అభిషేకో ప్రియ శంకర, లంకరో ప్రియ విష్ణు, కలత ప్రియ నారద ప్రియ భోజన, సర్వడి నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరుడివి తండ్రి. తండ్రి జంగమయ్యా, అన్నం ఉన్న వారికి పిల్లలు ఎందుకేవు, పిల్లలున్న వారికి అన్నం ఎందుకు ఏవు? నారు పోస్తాడు నీరు పోతాడు, నీరు పోస్తాడు నారు పోతాడు, కోటరిస్తాడు వాటర్ ఇస్తాడా ఆట, ఆగో వాటర్ ఇస్తాడే స్టప్పు కూడా ఇస్తాడా అని ఆగో పదెల్ల పబ్బది వట్టి ఐదెల్ల హారతి వట్టి తండ్రి జంగమయ్యా కర్మములో కమ్ముకపోయినా ఏడుగొండలెంకన్నా గంగనెడ్డులో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా,
కమ్ముకమైన ఎడుగడ వెంకన్న గంగిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఆ కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా,
కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడ.
తిరుపతిలో వెలిసిన దేవా తిరుపతి వెంకన్న, గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా,
తిరుపతిలో వెలిసిన దేవ తిరుపతి వెంకన్న.
తిరుపతి వెంకన్న స్వామి ఎక్కన్నావు తండ్రి భగవంతా?
గంగిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా,
కొండ మీద కొండలున్నాయి ఏడు కొండల గల్లావాడ.
వలపాల వలివెలి మంగు దాపాల పద్మల దేవి,
వరపాల వలి వెలి మంగ దాపాల పద్మలదేవి.
కోరుకున్న వాళ్లకు తండ్రి కొడుకులను ఓడిగడతావు,
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓడి కట్టను.
అడిగిన వాళ్లకు తండ్రి అడవిళ్ళలో ఓడిగడతావు.
అడిగిన వాళ్ళకు తండ్రి అడవిల్ల ఓడి కడతావు.
యములవాడలో వెలిసిన దేవా యములాడ రాజన్న, అయ్యో గంగనెట్టులో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా,
ఎప్పుడా రాయన్నా ఎక్కన్నావు తండ్రి?
యములవాడలో వెలిసిన దేవ యములాడ రాజన్న.
తల్లి బతిపోసావా తల్లి, నీ బాంచను ఎక్కన్నావమ్మా?
గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అయ్యో ఎర్ర ఎర్రని బాసులెక్కి యములవాడకు చేరుకున్నాము,
ఎర్ర ఎర్రని బాసులెక్కి యములవాడకు చేరుకున్నాము.
గుండములో స్నానం చేసి నీ గుడిలో పూజ కట్టినాము,
గుండమూల స్నానము చేసి నీ గుడిలో పూజ కట్టినాము.
లింగాన రూపాయేసి స్తంభాన గోడ మొక్కులు,
లింగాన రూపాయేసి టంపాన కోడ మొక్కులు
లింగాన రూపాయేసి స్తంభాన కోడ మొక్కులు.
లింగాన రూపాయేసి డమ్మాన కోడ మొక్కులు
కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్నా. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండగట్టు అంజన్న ఎక్కడున్నావు తండ్రి నీ బాంచను దేవుడా.
కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్న గంగటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
గుడి చుట్టూ కోతులయ్యా, గుడి ముందు భక్తులయ్యా,
భక్తులయ్యా గుడి ముందు భక్తులయ్యా
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓడి కడతావు.
కోరుకున్న వాళ్ళకు తండ్రి కొడుకులను ఓడిగడతవు.
ఐలవోనిలో వెలిసిన దేవా ఐలోని మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఐలవానిలో వెలిసిన దేవా ఐలోని మల్లన్న
ఐలోని మల్లన్న స్వామి ఎక్కడున్నావు తండ్రి కొమరెల్లి మల్లన్న.
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఆ నీకుండా బోనావయ్యా నీ గండా దీపావయ్యా.
నీకున్న బోనమయ్యా నీకన్నా దీపమయ్యా.
ఆ నీకుండా బోనావయ్యా నీ గండా దీపావయ్యా.
నీకున్న బోనమయ్యా నీకన్నా దీపమయ్యా.
కొమరవెల్లిలో వెలిసిన దేవా కొమరెల్లి మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొమురవెల్లిలో వెలిసిన దేవా కొమురవెల్లి మల్లన్న
కొమరెల్లి మల్లన్న తండ్రి దేవుడా ఎక్కడున్నావు తండ్రి?
తండ్రి
ఎవరన్నా శుద్ధి ముడతలేదన్నా గోస భగవంతా.
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
నీకు గంగా దీని కైకలు గంగా. అయ్యో గంగరేను ఎట్టు నీది బంగారు తొట్టేలయ్యా.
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 ఎర్రగొర్రె పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా.
ఎర్రగొర్రె పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా.
కుడుమ గొర్రె పాలు నీ కుండతోటి బోనాలయ్యా.
కుడుముల పాలు నీ కుండతోటి బోనాలయ్యా.
ఐల మేడారంలో వెలిసిన దేవాలమవసారమ్మా. అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఈ మేడారంలో వెలిసిన దేవా సమవతారవ్వా.
ఆగుని కైకలు గంగా. అది దాన్ని ఒప్పుకోనంటే అది పువ్వు పడతామమ్మా మళ్ళా.
గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ములుగు జిల్లా నీది తల్లి తాడవాయి మండలం అమ్మా.
ములుగు జిల్లా నీది తల్లి తాడవాయి మండలమమ్మ.
ఆ పెద్ద బిడ్డ సారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ.
పెద్ద బిడ్డ సారాలమ్మ చిన్న బిడ్డ నాగులమ్మ.
అవి ములగ చెట్టు వనమూలాట మూడు ముళ్ళ సీరేలాట
మురుగ చెట్టు వనములాట మూడు ముళ్ళ చీరేలాట.
జారు జారు బండాలాట జంపన్న వాగుల తల్లి.
దారు బండాలాట జంపన్న వాగుల తల్లి.
మాది ఎత్తు బెల్లాలు నీ ఎదురు యాటాలే తల్లి.
ఎత్తు బెల్లాలు నీ ఎదురు
భగవంతో ఈ జగన్నాథము రాధకృష్ణ పాయమ్మ పరనామేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర పగ్గల పార్వతి గొప్పల గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడా ఎక్కడ ఉన్నావు తల్లి?
నా జారు జారు బండా అబ్బా, నా సంపన్న వాగుల్లో అబ్బా, నా తల్లి సమ్మవ్వ అబ్బా, నీ పాద పాదానా అబ్బా, యా 10,000 తల్లి అబ్బా.
దేవుడు సమ్మక్క దేవుడు నా చేస్తాలకి వచ్చింది. మలయాళ కాడు ఉన్నాడా లేడా సమ్మక్క దేవుడు?
నా జారు జారు బండా అబ్బా, నా ఊళ్ళ కుక్కల అలసరనే అబ్బా, నా బాయిల కప్పల అలసరణో అబ్బా, నా చిన్న కప్పల అలసరనే
పూల కుక్కలేంది, బాయల కప్పలేంది,
ఈరని ఆగు.
అబ్బా, నా పెద్ద కుప్పల అలసరణో అబ్బా, నా నాశనటకు వసరనే అబ్బా.
ఇదేం దేవుడు అన్నట్టు ఈ కొత్త దేవుడు ఎక్కడిది? ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, నాసనట్ట శరణేంది?
చిన్న కప్పులే.
దేవుడు వచ్చిన ఆచారవంతులు 33 కోట్ల సురాదేవతలు ఆచేసినాం కానీ ఈ కప్పలకు శరణేంది? ఈ కప్పలు ఎక్కడి? ఈ చిన్న కప్పలు ఎక్కడి? ఈ పెద్ద కప్పలు ఎక్కడి? ఇది ఎక్కడి కొత్త దేవుడు? దేవుడు వచ్చింది రాకడ కాదు, పోయింది పోకడ కాదు. బండ వీణ పోక వాళ్ళకి ఒక్క ముచ్చట గట్టి ముచ్చట చెప్పు అలా వచ్చినందుకు.
అబ్బ బిడ్డలారా, నా పెయ్యంత ఆరమంట కదరా అబ్బా,
దేవునికి పెయ్యి మాడుతుందా?
అబ్బా నా పెయ్యంత ఆరమంటారా?
మరి దేవునికి పెయ్యి ఎందుకు మాడుతుంది? కథ చెప్పేటోళ్ళు తప్పు చేసిర్రా, కథ చెప్పించుకునేటోళ్ళ ఎవరన్నా చూడొచ్చిన వాళ్ళు తప్పు చేస్తే దేవునికి పెయ్యి మాడుతుందా?
ఇదేంది
అబ్బ బిడ్డలారా, ఏమి లేదు తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల అబ్బా ఎవరు పొగలేపిరు గారా బిడ్డ, అబ్బా
మాన్యం గొర్రెల గాడి దొరికినట్టు.
పొగలేపిర్రా అంటే మనిషి చచ్చిపోగా, గుగ్గిలం పోగా, సాంబరేని పోగా, ఊది బస్తీల పోగా, మరి ఏం పొగలేపిర్రు?
అబ్బా పొగలేపిర్రా, అబ్బా అస్సం కాదురా, అస్సం కాదురా, అస్సం కాదురా, అస్సం కాదురా. అబ్బా ఇంతమంది లోపల వాళ్ళు పిత్తిరు గారా బిడ్డ, అబ్బా
పోనీ వాడవాడ ఈ పిత్తులు ఏర్పాటు చేసే దేవుడు ఉన్నట్టు. మరి ఏ మూలక పోయి ఎరక పోయి రెక్క పట్టుకొని తీసుకురావాలి గీలేనని.
తీసుకొస్తా తెల్ల రంగు.
సతిపురుషులు ఏ కాసులా ఈ పాడుబడ్డ గుళ్ళల్లో ఏనాడు పూజలు చేస్తున్నారో తండ్రి సంగమయ్య ఎక్కడ ఉన్న మావి ఎడికచ్చి కొడుకుల బిడ్డల ఫలమేమని పూజలు చేస్తున్నారో భార్య భర్తల కంటి నీరే ఎవరికి మెల్ల వంద పట్టరే.
మరి భార్య భర్తల కన్నీరు వలపడ వైకుంఠ దాపర బ్రహ్మాండం నట్టడం కైలాస మండపాల కూసున్న కైలాసపతి బోలో శంకరుడి పాదాల కడ పడపడ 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 శనుకలు పడతా ఉన్నాయా. ఎండుకొండ ఉయ్యాల జంపాలు ఊగుతుంది కాదు నా ఊరు లేని పిడిగ పడ్డ సన్నం కాబట్టి గుడి ముందడి నందులు పిడి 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 లెంకలు కొడతాను. మెడలున్న నాగరాజు పుస కొడతాడు. అరే రే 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 కన్నీరు ఎవరిది? పాలవంద పగవంద అన్నం ఉన్నవారు అన్నం లేని వారా, పిల్లలు వారా పిల్లలు లేని వారుదా, అరటి గొడ్డురాల కన్నీరా, పొరుటు గొడ్డురాల కన్నీరా అమ్మా. అరచేతులు అంజన వేసి అటువంటి భగవంతుడు చూసిన ఆ కిందేడు లోకాలు మీదేడు లోకాలు వారదొస్తాడు.
అరే రే రే రే.
మరి ఇలాంటి తీవ్ర బొమ్మ ఏ విధంగా కనబడుతుందో పరమేశ్వరుని అరచేతి లోపల గా విధంగా కనబడుతుంది. అమరసింగు నగరం వేలేవ అమరసింగు మహారాజు అతని భార్య అమరావతి దేవి. ఏడు వైబర్లు ఏడు నాగబళ్ళు ఏడు గాడి బండ్లు కట్టుకుని తిరులోకం నడిచిన నరలోకం చేయరాని పూజలు చేసిన నోరాలు నోళ్ళు వాళ్ళ గర్భాన పుత్ర సంతాన పరం లేదు. మాకింత ధనం ఇచ్చిన భగవంత, ధనం తినే ధనకు నీకపోతివి, ధనం కొంట పోయే ధనకురాలు నీకపోతివని చెయ్యరాని పూజలు ఎత్తలు నోవరాని నోవులు నోవుతున్నారు కాదు నావు. మరి క్షణమైతే పానం పోయేటట్టున్నది. మరి భక్తులతోటి భగవంతుడు, భగవంతుడితోటి భక్తులు అడ్డం దానికి షెడ్డు దయ్యం ఆశపడింది. నేను ఇదే విధంగా పోయేది ఉంటే పరమేశ్వరుడు నా పాదం పట్టుకుంటారా అని గోరుడి తీసి మీద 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 కొట్టుకుంటే బరబర బరబర మంటమండి అర్థం సంగవేశం కట్టిండు కాదు రావా. భూలోక నగరం వెళ్ళిపోతానన్నాడు. ఓ అమ్మా, అరే ఐదరివి పురాయి పాఠాలు సంగమయ్య సంగమయ్య బయలు వెళ్ళిరానా. ఐదరివి పురాయి పాఠాలు సంగమయ్య సంగమయ్య బయలు వెళ్ళిరానా. కొండొక్క తన్ను తన్నినాడా, మండలంలో పోతా ఉన్నాడమ్మా.
శివసంగమయ్య,
మోగ మోగ ఎవడత్తడట.
శివసంగమయ్య,
2 3
ఎవడొస్తాడమ్మా,
శివసంగమయ్య,
6 12 ఎవడత్తడట.
ఎవడొస్తాడమ్మా?
శివసంగమయ్య.
5 ప్రాయి పాడాలోన
సంగమయ్య బయలుదేరినాడు.
సంగమయ్య సంగమయ్య బయలుదేరినాడు.
జంగమయ్యను చూడవద్ద జిల్ల తావరాలు పెదరకాయ వర్తాలు పులుతోడు ఇరణం భూత కొడుకల పేరు ఎడవని వేసిండు. ఎండి దోలే కుడిన వేసిండు బంగారు దోలే. ఎర్రి పిల్ల జర్రి పిల్ల నాగన్న నంది పిల్ల ఐదు తోడు ఐదు జీవుల గలవాడు. ఆ పాడబడ్డ గుల్లాకే పరమశివుడు అత్తేనా,
పడబడ్డ గుల్లకే పరమశివుడు వస్తాడా,
పాడబడ్డ గుల్లాకే పరమశివుడు వస్తేనా.
పడబడ్డ గుల్లకే పరమశివుడు వస్తాడా.
పాడబడ్డ గుళ్ళ కచ్చేవరకు చూసిన ఓం నమో శివాయ ఓం నమో శివాయ తపస్సులు చేస్తా ఉన్నారు. ఆ గానగాన
గంటాలే గంట కొట్టావటేనా,
గనగన గంటలే గడబడతావటేనా,
శంకులే శంకు అంటావటేనా,
శంకులే శంకు పడతావటేనా.
గనగన గనగన గంట కొట్టి బోం బోం శంకులు పడతా ఉన్నాడాట.
ఓ
హరహర మహాదేవ శంభో శంకర గనగనం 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 గనగనం. అమ్మ భక్తి, అమ్మ అన్నపూర్ణేశ్వరి.
అమ్మా గంట సప్పులైతేరా ఎవరు శవనా పెట్టినారు,
గంట పూడైతేనా తల్లితోనా పెట్టారా,
గంట సప్పుడైతేరో తల్లి శవనా పెట్టినది,
గంట పూడైతేనా తల్లితోనా పెట్టారా.
శంకు సప్పుడైతేనే మాయమ్మ, శంకు సప్పుడైతేనే శివుని పెడతా ఉన్నది.
తల్లి దేవునా పెట్టేనా.
శంకుడప్పుడైతేనే చెవుడ పెడతా ఉన్నారా,
పట్టిన తపసులు తపసు బంధు పెట్టనమ్మా,
పట్టిన తౌతులే తల్లి బంధుకు పెట్టినమ్మా.
పట్టిన తపసు బంధు పెట్టింది. అమ్మా దాసి, గుడి ముందడికి వచ్చేవాళ్ళు గంట కొడతారు, పోయి బిచ్చం పెట్టేద్దాం పమ్మా అని ఆ తల్లి చూడు దాసొల్ల తీసుకొని పూజ బంధు పెట్టి గుడి ముందడికి వచ్చానమ్మా.
ఓ
గుడి ముందడికి వచ్చి జంగమయ్యని కళ్ళ చూసేనే అమ్మా.
అరే ఎవరురా ఓ దంగవాడా, నీ నోట్లా వస్తా, నీ నోట్లా సాడు, నీ తాడు తెంప, నీ మొల్లారం కోస్తే ఆయుధా ఇల్లు అనుకోని వచ్చినవా, లేచిన కళ్ళం అనుకోని వచ్చినవా? ఎవరురా నీది? ఓ బాడు కావు సాలే రాసుకాలు బామ్మారి ఈడియట్. పక్కి రాసుకాలు సిన్ని. ఏంటిదిరా
ఏడి వీడియట వీడియట.
ఇళ్ళ పండు తిరగాల
గా ఇంట్లో పండు తిరగాలి. బుచ్చానికి వచ్చినోడు ఓ ఇంటికి కాకుండా ఓ ఇంటికి ఆ ఊళ్ళో తిరగాలి. ఆకి గుడికాడికి వచ్చినవరా బాడుకావు, ఆకి గుళ్ళు ఎవరు పెడతానని వచ్చినవురా?
బాబా
ఎట్టెట్ట మనిషిరా, ఏ లెక్క మనిషి, నీ బుద్ధి లేదురా, నీ జ్ఞానం లేదురా, నాకు మానం లేదురా.
నువ్వు ఎట్ట మనిషివిరా? నువ్వు ఏ లెక్క మనిషివిరా? నీకు బుద్ధి లేదురా, నీ జ్ఞానం లేదురా, నాకు మానం లేదురా. ఓ బాడికి ఎవరు మానం?
నీకేనే ఓ కర్రీలంజ ఎట్ట పాడు పడ్డది? నల్ల శివని కుదించినాడు కుదించారు.
నీ తాళ్ళు తెంప బాడుకావు. ఇదేంటన్నా ఏ ఇల్లు అనుకున్నావా, పల్లె అనుకున్నావా, లేచిన కళ్ళం అనుకున్నావా?
నేను ఒక్కటన్నా రెండు అన్ననా గనగన గనగన గంట కొట్టినందుకే ఉరికత్తివి ఏ ఊర్రా లంజ కొడక ఏడ దిగిర్రా అని ఓ అనరా అని మాటలు అలవాడితే
పెద్దేవుని కుదించినాడు కుదించారు లంజను.
మరి అనా మేము ఎన్ని రోజులు ఇక్కడ గుళ్ళ పండి తపస్సు చేసుకుంటా చేసుకుంటా వచ్చి చివరికి వచ్చి ఈ పాడోట గుళ్ళ పూజలు కడతాను.
ఈ బుచ్చగాళ్ళందరికీ దానం పెట్టేదాన్ని నువ్వేనా?
ఈ పుచ్చగాళ్ళందరికీ నేనే పెడతాను, వచ్చిన వాళ్ళ పేన వాళ్ళందరికీ.
నువ్వు పెట్టి పెట్టి నీ పెద్ద నెలకు జట్టా పుట్టినట్టున్నదే నావో.
అయ్యో
నీ పెట్టేగల ముఖమేనా నావా ఓ నావా.
ఏం
ఎవరన్నా అవతల ఇంటి కాడ బుచ్చకోడు అడుగుతుంటది, ఇంటికి తలుపు పెట్టుకొని ఎవరి మందిలో పండిపోతుంది నావో.
బాడికావు రోజు రోజు గిట్టే పెడతాంటే పెడతాంటే అలవాటు దొబ్బి ఓడి ఇట్లా వస్తాడు, ఓడి ఇల్లు కాలిపోయిందని వస్తాడు,
ఓడి ఇట్లా
ఓడు ఇంట్లో నీళ్ళు వచ్చినా ఓడత్తాడు, ఓడు గోడలు వెళ్ళాను ఓడత్తాడు, ఓడు ఇల్లు కాలిందని ఓడత్తాడు, ఓడు పెన్న తెచ్చిందని ఓడత్తాడు.
ఓడి ఇంట్లో నీళ్ళు వచ్చినాయని ఓడొస్తాడు, ఓడి గోడలు కూలినాయని ఓడొస్తాడు, ఓడి ఇల్లు కాలిందని ఓడొస్తాడు, ఓడి పెళ్ళం చచ్చిందని ఓడొస్తాడు.
ఓవా
ఓబా
ఓ
పెన్న తెచ్చిన నువ్వు ఓవే, వాని సంసారం నిలబడుతుంది.
ఏంది పెళ్ళం చచ్చిన నేను వానా ఓసి నీ తాడి తెంపుతా గారు నా వాడేటు వాళ్ళరా.
నీకు మొగడు సుధా ఉన్నాడా?
ఓ నా మగడు నా భర్త నా హస్బెండ్ నా శ్రీవారు ఉన్నాడు కాదు.
నీ లెక్కనే ఉన్నాడు ఆయనే.
ఓ నా మగడు ఉన్నాడు ఈయన ఆయనే.
ఎవరీనా?
అగో కుల్ల కుల్ల కట్టుకున్నాడు అగో.
ఆయన పేరు ఏం పేరు?
ఓ ఆయన పేరు ఏం పేరు అంటున్నావా? ఆయన పేరు పట్టుకుచ్చుల పర్వతాలు.
మరి నీ పేరు?
నా పేరు బర్రె పిర్రల బతుకమ్మ.
మంచిగున్నది నీ పేరు అయితే.
అవా దర్శాని
ఓ
అయ్యా
దీన్ని ఎందుకు ఉంచుకున్నావు జీతం పాడుగాను?
ఏమైందయ్యా మా ఇంట్లో దాసిది?
దాసిదా? దీన్ని ఎందుకు జీతం ఉంచుకున్నావు? ఏం చూసి జీతం ఉంచుకున్నావు దీన్ని?
ఎందుకు పెడతానా మంచిగా దోల రెండుతోనా మంచిగా నవ్వుకుంటా పోతారు బాడుకావులు. పెట్టకుంటే ఏం చూసి ఉంచుకున్నావంటే అదే ఉన్నది ఉన్నదంటే ఊళ్ళు ఉన్నది అంటారు.
అయ్యా కదే ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఉల్లి ఉండద్దు అంటావు.
దీని కాలు పాడుగాను, దీని కాలు మంచిగా దోడు కాలు.
ఎవరిది నాదా?
దీన్ని జీతం తీసేసిన వరకు నీ ఇంట్లో లక్ష్యం గుర్తుంది.
తాబేలు కాలు దాని
అగ చూడు బాడుకావు పెడితే పెళ్లి కొడతారు, లేకుండా సాగు కడతారు. వారి వారి నా కొలిలో మన్ను వస్తావురా,
ఓ కొలు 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 కొలు
కొలువులా
నా కొలులో మన్ను వస్తావురా బాడుకావు.
కొలు కొలు కొలు,
నా కొలులో మన్ను వస్తున్నా వచ్చిన అవురా.
నిన్ను తీసేస్తేనే నీకు తెలుస్తుంది.
ఓ నీ తాడి తెంపితే నన్ను తీసేస్తుంది మా అవ్వ దొరసారి మంచిది కాదు.
అనుభవం తెలుస్తుంది నీకు.
ఆనాడు చూడు గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వచ్చిన తల్లి.